మా అమ్మ ఇవి తలుచుకుంటున్నారు.
తిప్పు కూరకు.
మంచిగా అది చూడు.
కొంచెం మాడా వస్తున్నట్టుంది, లైట్ కాదు అది ఉంటాయి అట్లా స్మెల్.
ఏం మాడినట్టు అనిపించింది మారాదు.
పులిహోర కదా అది?
కొద్ది గిన్నెలు వేద్దాం అందులో.
చింతపండు పులిహోర.
చింతపండు మేడం, చింతపండు పులిహోర బాగుంది, నిమ్మకాయ పులిహోర బాగుంటుందా? చింతపండు బాగుంటుందా?
ఆయనకు నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం, అందుకే అడుగుతున్నా. నిమ్మకాయ పులిహోర అనేది ఓన్లీ కేజీ 2 కేజీల వరకే బాగుంటది. ఫంక్షన్ హాల్లో కావాలంటే ఈ పులిహోర అయితే బాగుంటది.
అవునా?
అట్లా.
ఆహా, నిమ్మకాయ పులిహోర అనేది కేజీ 2 కేజీ బాగుంటుందా?
అంతకంటే ఎక్కువ బాగోదు ఇక.
అందుకే దేవస్థానంలో నిమ్మకాయ పులిహోర చేస్తారు ఓన్లీ.
ఓన్లీ అంటే ఇంతింత ప్రసాదానికి నిమ్మకాయ పులిహోర బాగుంటది.
ఏమొచ్చి మొదలు చూపి చూపి ఏమేమి కూర రెడీ అయినా?
తిప్పమ్మ అది తిప్పుకోదామని మరిగా.
చేయబెట్టాలో చెప్పాలి నువ్వు.
వా అయ్యా, చేతులు గంట కదా పట్టుతుంది.
ఏ వేడి దా, నేను ఫోన్
వేడి ఉందా? ఓకే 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 ఓకే.
చేతులు అంటా పో.
అంటా పోతాయా?
చూసేవాడికి చెప్పేవాడికి అంతే ఉంటది.
ఏంది అది ఉడికెళ్ళిపోతుంటే ఉడికెళ్ళిపోతుంది.
చేసేవాడికి
అందరు ఇది వేయాలి.
ఎట్లయితే పులిహోర అందంగా ఉంటది.
పులిహోర సోకు వచ్చింది.
కలుతున్నా కింద కింద అన్నం
తాలింపుకి ఇదే అన్నం.
కింద నుంచి కానీ, కింద నుంచి కానీ చెప్పు తిప్పుకుంటుగా.
పెడదాం అదొక్కడే.
ఒక దారి నుంచి తిప్పుకుంటారా, మట్ట తిప్పుకుంటా కలిసిద్దిలే.
నా పులుసు ఉందా?
ఒక దారి నుంచి కానీ అట్ట చేతి చేతి నేనేమన్నా కానీ.
ఏంటని
ఎంతవరకు వచ్చింది రైసా?
కూరలని మూతలు తీసి చూపి.
ఆ పిండిని కూడా పెట్టు. మన కోచరకలు ఎవరు చేసినా
కర్రీ చూపి.
నిజం పిండి మరి నా వీడియోలు బాగా పోతాయి.
ఎంతవరకు వచ్చిందమ్మాయి రైసా ఇది?
అందులో వేస్తే అయిపోద్దిగా.
చేస్తూనే
అదే
ఉన్నావు, ఆగు,
తీసుకో తీసుకో. మూడు వాటి నాకు ఇది ఆలుగడ్డ ఫ్రై, నాకు ఇష్టమైన కూర.
ఇదేంటిది? ఓ చేశారా? కాదు వద్దన్నారు అక్క.
ఏ ఇక్కడ ఫ్యాన్లు ఉన్నాం దాని ఫ్యాన్.
అవునా? ఆగల ఫ్రై నెక్స్ట్.
ఇది వచ్చేసి సేమియా కేసరి
ఓ సేమియా కేసరా స్వీటు.
స్వీట్.
ఓకే,
ఇది కింద
ఎంత వదిలేగా ఎంత చూపి. గుంజరు గుంజు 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 గుంజు. సాంబార్ అట్టుంది కలది, దోసకాయ టమాటా.
కాదు దోసకాయ టమాటా
Okay, next
sambar.
Sambar. Okay okay. గోంగూర పచ్చడి రాలేదు మా బాయ్.
గోంగూర పచ్చడికి తాలింపు పెట్టలే, ఇక పెట్టేది కళాయి దానికే.
ఓకే.
అప్పడాలు పిండి తాలింపు అది అప్పడాలకి.
కలాయా?
ఇదేంటి? పప్పు,
ఏది?
మామిడికాయ పప్పు.
ఓ ఓకే, సూపర్.
ఇది వచ్చేసి వస్తాను రైస్.
ఓకే,
పచ్చడికి అదే అప్పడాలకి
అదెందుకు?
పట్టానా గిన్నెలు పెట్టడానికి పెట్టింది. ఎండ కొట్టుద్దా? కొట్టదులే. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ ఇక్కడ పెట్టాలి లైన్ గా.
కానీ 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 అప్పుడు అది బా.
అప్పుడు అలా ఎట్లా తిని అది గోంగూర పచ్చడి.
మాయ్.